Hello team, welcome to Stock Invest Guide. Ecos Mobility and Hospitality Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Basic to advanced stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు Stock Market లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు. ఈ కంపెనీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్థాపించబడింది. ఈ కంపెనీ యొక్క సర్వీసెస్ని చూసినట్లయితే chauffeur driven car rental service అనేది ఇది ప్రొవైడ్ చేస్తుంది. కంపెనీ యొక్క ప్రైమరీ బిజినెస్ వచ్చేసి కార్ రెంటల్స్ అలాగే ఎంప్లాయీ ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్. మీ దగ్గర దాదాపుగా పన్నెండు వేల కార్స్ అనేవి ఉన్నాయి. వాటిలో లగ్జరీ అండ్ మినీ వ్యాన్స్, అలాగే luggage vans, vintage cars, disabled వాళ్ళు సర్వీస్ చేయగలిగే ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఈ కంపెనీ సెల్ఫ్ డ్రైవెన్ కార్స్ను కూడా సిటీస్లో ప్రొవైడ్ చేస్తారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు ఇలాంటి సిటీస్లో ఈ కంపెనీ వచ్చేసి సెల్ఫ్ డ్రైవెన్ కార్స్ని ఆఫర్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి నూట యాభై ఒకటి కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. సో రెవెన్యూ అనేది ఇయర్ బై ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ప్రాఫిట్స్ చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి అరవై రెండు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూనే వచ్చాయి. సో ఇవి చూసిన తర్వాత మీకు ఈ ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వచ్చే ఉంటుంది. ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి మూడు వందల పద్దెనిమిది రూపాయల నుంచి మూడు వందల ముప్పై నాలుగు పర్ షేర్ అనేది ఉంది. లాట్ సైజ్ వచ్చేసి నలభై నాలుగు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఆరు వందల ఒక కోటి రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆగస్ట్ ఇరవై ఎనిమిది. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. రీఫండ్ వచ్చేసి సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డీమ్యాట్ అకౌంట్లోకి సెప్టెంబర్ మూడున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ నాలుగు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.